ఇప్పుడు షాకింగ్ ఏంటంటే మేకింగ్ పేరు చెప్పి నువ్వు పాటను దాటేసి వచ్చినావు.
అవును.
కానీ మన తెలంగాణలో ప్రధానంగా మన తెలంగాణ వాళ్ళందరికీ మళ్ళీ తెలుస్తట్టు ఆ చిట్టాపట పాట నువ్వు పాడకపోతే ఎట్లా? ఒకసారి పాడ.
Sittapata sinukulaku ఏడది నోరో రాత్రి నువ్వెడవ నోరో రాత్రి, sittapata sinukulaku ఏడది నోరో రాత్రి నువ్వెడవ నోరో రాత్రి, ఇంకోటోళ్ళింటి కాడ కోలాట మాడితే ఆడవయిందే రాత్రి నేను చూడవయిందే రాత్రి, sittapata sinukulaku ఏడది నోరో రాత్రి నువ్వెడవ నోరో రాత్రి.
ఈ పాట ఫస్ట్ పాట కదా, విపరీతంగా ప్రజల్లోకి వెళ్ళిపోయి పెళ్లిళ్ళ దగ్గర, బరాతుల దగ్గర, ఎక్కడంటే అక్కడ దుమ్ము లేసి, అంటే ఊర్లోకి పోయినప్పుడు మనది మనకే పాట విన్నప్పుడు ఒక ఆనందం వస్తుంది.
అవును. అవును.
అటువంటి ఎక్స్పీరియన్స్ జరిగిందా నీకు ఈ పాట విపరీతంగా పోయినాక?
అవును. అంటే ఫస్ట్ పాడిన తర్వాత అది పాడిందిలే అనుకున్నారు, కానీ తర్వాత ఇది వైరల్ అవుతుందని మేము అనుకోలేదు.
ఓకే.
వైరల్ అయిన తర్వాత ఇక ప్రతి ఒక్కరు చెప్తుంటే, అంటే నా ఫోన్లో నా నెంబర్ నాకే తెలియని వాళ్ళు అంటే అబ్బా అద్భుతంగా చేసింది మా చెల్లె, మా అక్క, మా కోడలు, మా ఫ్రెండ్, ఇక స్టేటస్లు ఇక పెట్టేసరికి ఇక ఆనందం చెప్పలేమన్నా, అది మాటలో చెప్పలేము.
ఓ సూపర్. ఎస్, మనం కొంత అనుకుని పోయినాం, అది ఎంతో ఇచ్చినప్పుడు తిరిగి వచ్చే ఆనందం.
కొంతమంది సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఆబ్వియస్ గా
అంటే ఏదైనా మీ భర్త సపోర్ట్ నీకు బాగా.
ఆయన సపోర్ట్ లేకపోతే నేను ఈ రోజు ఇక్కడ వరకు లేనే లేను అసలు.
ఎస్, అంటే పాటలు పాడటం ఎప్పుడు స్టార్ట్ చేసిన? జనరల్గా నీకు పాడాలనే తహ స్కూల్ నుంచే ఉంటుంది ఎవరికైనా.
అవును.
స్కూల్లో ఉన్నప్పుడు నువ్వు ఏ పాట బాగా పాడుతుంటివి?
స్కూల్లో ఉన్నప్పుడు ఎక్కువ ఆడపిల్ల పాట, పుట్ట మీద పాల పిట్ట సాంగ్, లీలారే గంగక్క.
జానపదాలు పాడుతుంటివి.
అవును.
ఫస్ట్ నీకు స్కూల్లో నీకు పేరు తెచ్చిన పాట ఒకటి ఉంటుంది కదా, ప్రభానంగానే ఈ పాట అని అంటారు కదా, ఆ పాట ఏంది?
అవును. అవును, ఆడపిల్ల సాంగ్,
అది ఆడపిల్ల అంటే
మధుప్రియ ఆడపిల్ల సాంగ్.
ఆడపిల్లనమ్మ అది పాడేదానివా కొంచెం?
అంటే ఆ పాట పాడిన తర్వాతనే ఈ అమ్మాయి పాడుతుంది అని చెప్పి మా చుట్టుపక్కల 4-5 గ్రామాలకు తెలిసిందండి. ఎక్కడ పోయినా పాట పాడిపించుకుంటారు.
ఓకే. అసలు ముందు మీ ఊరు అడగటం మర్చిపోయినా, ఏ ఊరు?
అమ్మ వాళ్ళది యాచారం, ఇబ్రహీంపట్నం దగ్గర యాచారం మండలం, యాచారం గ్రామం, రంగారెడ్డి జిల్లా మాది.
యాచారం. ఓకే, అవును.
అత్తమ్మ వాళ్ళది కొంగరకల, ఇబ్రహీంపట్నం మండలం, రంగారెడ్డి.
ఓకే, దగ్గర దగ్గరనే ఇచ్చారు పెద్ద.
అవును, 30 కిలోమీటర్లు.
అదే నాకు తెలిసి మీ పట్టంత, నేను కూడా వచ్చిన. ఇంకోటి ఏంటంటే కమ్యూనిస్టులకు ఎక్కువ మా ఏరియా అది, కమ్యూనిస్టులు బాగుంటారు, కొంత ప్రభావం ఉంటుంది కదా. సో నువ్వు ఇప్పుడు పుట్ట మీద పాల పిట్ట వాడతావా, ఆడపిల్ల వాడతావా?
రెండు వాడు.
రెండు వాడు మరి.
ఓకే, నాకు ఫస్ట్ పేరు ఇచ్చిన పాట ఆడపిల్ల.
Okay, super.
ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా, ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా, అష్టంలో పుట్టేనని అమ్మా దిష్టదాన్నంటున్నారా, ఈ పాడు లోకములో అమ్మా హీనంగా చూస్తున్నారా, ఆడదని అంటున్నారా, అమ్మ పాడుదని తిడుతున్నారా, అష్టంలో పుట్టిన కృష్ణున్నేమో దేవుడని అంటున్నారా, నన్నేమో పాడుదని తిడుతున్నారా, ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా.
గంగా ఒకసారి.
పుట్ట మీద పాల పిట్ట జాజి మొగులాలి, ముట్టావోతే తెలుగుట్టే జాజి మొగులాలి, మందు దంచు మామ కొడక జాజి మొగులాలి, మంత్రమెయ్యి మామ కొడక జాజి మొగలాలి, పుట్ట మీద పాల పిట్ట జాజి మొగులాలి, ముట్టావోతే తెలుగుట్టే జాజి మొగులాలి.
Super super. అంటే ఏ పాట కాపాటే కలదగింది నీ గొంతు.
Thank you.
నిజంగా అంటే దేనికదే వేరియేషన్ ఉంది.
Thank you.
And ఆ ఫ్లేవర్ క్లియర్ గా, అంటే ఇప్పుడు కొంత మీ ఏరియాకి వచ్చినప్పుడు ప్రజా కళాకారులు, ప్రజల పాటలు ఇట్లా పోయిన ఆ తరుణం నుంచి నువ్వు స్వతహాగా నీకు పాట ఇష్టంతో పాట నేర్చుకొని బయటకు వచ్చినావు. ఇప్పుడు మీ ఆయన పట్టుకొచ్చేదాకా ఈ ప్రపంచానికి తెలియదు ఫస్ట్.
తెలియదు. అవును,
ఎస్, అక్కడ లోకల్లో మీ చుట్టాలలో కానీ మీ బాబాయిలా, మీ అమ్మనా, మీ నాన్ననా పాటలు పాడుతుంది బాగా, అంటే ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు లేదా ఈ బాయి చిలక ఇటువంటి పనులకు వెళ్ళేదా?
ఏం లేదు.
అంటే అక్కడ అమ్మలక్కల మధ్యలో ఏమైనా పాడటం నేర్చుకోవడం, నీకు ముందు అమ్మ నాన్న ఉంటారు కదా సాలు.
లేదు అంటే మామూలుగా పాడడం అంటే మామూలుగా అమ్మకు వస్తుంది కానీ ఆమె ఇక్కడ బయట వాడదు, ఇంట్లోనే వాడుకుంటది. నేను పాడుతున్న తర్వాతనే మా అమ్మ పాడుతాను అందరూ తెలుసు నిజానికి. అంటే ఈ పిల్లకి ఎట్లా వచ్చింది ఇట్లా వాడడం అంటే మా అమ్మ ఇంట్లో వాడుకుంటది అని చెప్తాను.
ఓకే, అంటే మొదటి గురువు అమ్మే కానీ అమ్మ విరివిగా బయట వాడినట్టు తెలియదు.
అట్లా అమ్మనే తెలియదు.
అదే మనల్ని ఇన్స్పైర్ చేసేటోళ్ళు ఒకరు ఉంటారు ఎక్కడైనా, అంటే ఈ పాట మీద దృష్టి రావాలంటే మనల్ని ఇన్స్పైర్ చేసేటోళ్ళు ఉంటారు. అప్పటికి నీకు సోషల్ మీడియా కూడా లేదనుకుంటా, అంటే లోకల్లో పాడేటప్పుడు.
అంటే చిన్న ఆల్బమ్ సాంగ్స్ మామూలుగా ఫోన్లో వస్తుండే అప్పుడు. దాన్ని మా బాబాయ్ వాళ్ళు ఎట్లుండే అంటే ఈ సాంగ్ వచ్చింది బేటా నువ్వు నేర్చుకో పాడు అని చెప్పి నాకు రాసిస్తుంది సాంగ్.
నాకు తెలిసింది ఏంటంటే ప్రభ జానపదాల పాటలు సేకరిస్తుంది, ఆమె దగ్గర చాలా పాటలు ఉన్నాయి, చాలా ట్యూన్లు ఉన్నాయని ఎక్సైట్మెంట్ గా వేరన్నంతా ఎదురు చూస్తూ ఉంటాడు. అంటే ఎక్కడ అదంతా ఏడా పోగేసినావు?
పోగేయడం అంటే అమ్మనే చెప్తుంది నాకు.
ఓకే,
నేను ఎవ్వరి దగ్గర బయట నుంచి అయితే తీసుకోలేదు, అన్ని అమ్మ చెప్తుంది, డాడీ కొన్ని చెప్తుంది.
అవును. ఇప్పుడు చిట్టపట కాకుండా వేణన్న దగ్గర నీకు మళ్ళీ పేరు తీసుకొచ్చిన పాట, నువ్వు ఇచ్చిన పాట ఏంటి?
తిందురావయ్య బుక్కడు.
తిందురామాయ బుక్కడు. అవును, అది కూడా చాలా బాగుంటది. అదేదో పంచాయతీ కదా, రెండొకసారి.
రెండు ఒకటేసారి రికార్డింగ్ అయినాయి అవి రెండు. ఫస్ట్ నేను రెండు సాంగ్స్ తీసుకుని వచ్చిన, రెండు ఒకటేసారి రికార్డింగ్ అయినాయి.
ఓకే, అదొకసారి చెప్పరా. అది ఈ నీ పాటని మా ఊరిలో కూడా తెలియాలి ఇప్పుడు.
ఓకే.
జొన్నలన్న జొనపటన్న తిందురవయ బుక్కెడు, జొన్నలన్న జొనపటన్న తిందురవయ బుక్కెడు, రాతిరన్న మాటలకు ఎట్ల తిందు బుక్కెడు, రాతిరన్న మాటలకు ఎట్ల తిందు బుక్కెడు, నిన్ను కాదు మవలనన్న తిందురవయ బుక్కెడు, నిన్ను కాదు మవలనన్న తిందురవయ బుక్కెడు.
అంటే ఈ ఇద్దరాలు మొగల పంచాయతీ ఇది. కానీ నీ ఇన్వాల్వ్మెంట్ చాలా బాగుందిరా పాటలో.
Thank you.
అంటే ట్రూగా ఆయన బతలాడుతున్న ఫీల్ ఉంటది. ఎట్లుంటది అంటే ఏదో ఆర్టిఫిషియల్ గా వాడినట్టు లేదు, నిజంగా ఇంట్లో పంచాయతీ నడుస్తుంది, ఆ ఎక్స్ప్రెషన్ తో సహా చెప్తావు చూడు, అది చాలా బాగుంటది నిజంగా.
Thank you.
And